తెలుగు రాష్ట్రాలలో ప్రప్రథమంగా ప్రారంభించింది ది స్వయంవర్. warangal లోని the Swayamvar shopping మాల్ని ప్రారంభించి నేటికి 10 వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా షాపింగ్ మాల్లో వేడుకలు నిర్వహించడం జరిగింది. warangal లో ప్రారంభించిన ఈ స్టోర్ ఇప్పుడు దేశవ్యాప్తంగా 85 బ్రాంచ్లకు విస్తరించాయి. 12 రాష్ట్రాలు, 47 నగరాల్లో వివాహాది శుభకార్యాలకు, పిల్లలకు, యువకులకు, పెద్దవాళ్ళ అందరికీ అందుబాటులో ఉండే కలెక్షన్ తెచ్చింది. అందరికీ అందుబాటులో సరసమైన ధరల్లో sherwani, Indo western Jodhpuri, blazer, semi Indo western kurta pyjama, Modi set, పట్టు పంచే, టై, పర్ఫ్యూమ్స్, దుపట్టా, లెనిన్ కుర్తా, షర్ట్ మా ప్రత్యేకత. ఈ సందర్భంగా షాపింగ్ మాల్ యాజమాన్యం మాట్లాడుతూ స్వయంవర్ స్టోర్ ఇప్పుడు దేశవ్యాప్తంగా 85 బ్రాంచ్లు విస్తరించాయన్నారు. అందరికీ అందుబాటులో వివిధ శుభకార్యాలకు, పిల్లలకు, పెద్దలకు అన్ని రకాలుగా ఉపయోగపడే కలెక్షన్ అందుబాటులో ఉన్నాయని, సరసమైన ధరల్లో అందుబాటులో ఉన్నాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో డైరెక్టర్స్ కాసం మల్లికార్జున్, కాసం నమశివాయ, కాసం కేదారినాథ్, కాసం శివప్రసాద్, పిఎన్ మూర్తి, పుల్లూరు అరుణ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ది స్వయంవర్ 2015 ఫిబ్రవరి 16వ తారీఖు ఫస్ట్ షాప్ ఓపెన్ అయింది. ఇది ఇక్కడనే. ఈ రోజుకి 10 ఏళ్ళు అవుతుంది. 10th happy anniversary the Swayamvar team అందరికీ. స్వయంవర్ వచ్చేసి men's ethnic brand, kids also ethnic brand అండి. ఇది 85 షోరూమ్లు ఉన్నాయి 47 స్టేట్లలో, 12 స్టేట్లలో, 47 సిటీస్లలో.
Great achievement.
ఈ స్పాన్ ఆఫ్ 10 ఇయర్స్లో మనం చేసామండి. ఇంకా నెక్స్ట్ 1 ఇయర్లో ఇంకా 15 చేసి 100 షోరూమ్స్ చేయాలన్నది మా కోరిక అండి. ఇందులో షెర్వానీలు, కుర్తా పైజామాలు, పెళ్ళికి సంబంధించినవి, ఫంక్షన్లకు, గృహప్రవేశాలకు బ్లేజర్స్, మన కుర్తా పైజామాస్ అన్నీ దొరుకుతాయి. ఇక ప్రతి స్టేట్ నుంచి ఎక్కడెక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ చేపియాలో డిజైనర్లతో చేయించి సూరత్, వారణాసి, కలకత్తా, ఢిల్లీ, బాంబే అందరి దగ్గర నుంచి తెప్పించి ఇక్కడ మేము డిజైన్స్ తయారు చేయించి మోనోపలి డిజైన్ల మార్కెట్ కంటే 30-40% తక్కువ రేట్లలో మేము అందరికీ ఇస్తున్నాం. పెళ్ళంటే ఒక్కసారే జరుగుతుంది కాబట్టి వెరైటీస్ అన్నీ కూడా అంత యూనిక్గా ఉండాలని ఆలోచిస్తామండి. ఎప్పుడైనా ఎంత యూనిక్గా ఇస్తే అంత కస్టమర్లు హ్యాపీగా ఫీల్ అవుతారని. అండ్ వాళ్ళే పెళ్లి కొడుకు వందల మందిని పిలిచి వాళ్ళు షో షాపర్గా స్టేజ్ మీద ఉంటారు కాబట్టి వాళ్ళకంత కలర్ కాంబినేషన్, శారీకి మ్యాచింగ్ అనుకోండి, శారీకి కాంట్రాస్ట్ అనుకోండి, ఇవాళ రేపు ఇప్పుడు ట్రెండ్ ఏది నడుస్తుంది అంటే ఆ ట్రెండ్ ప్రకారం ఐటమ్ ఇవ్వడము, దాన్ని మార్కెట్ కంటే కూడా 30-40% తక్కువ రేట్లో ఇవ్వడం మా ఉద్దేశం అండి.
అండ్ అందరూ మా టీం అందరం the Swayamvar team అందరు కలిసిమెలిసి ఇక్కడి వరకు సాధించామండి. ఇలానే ఇంకా ముందు ముందుకు పెద్దగా ఇంకా 100 షోరూమ్లు ఎబో చేయాలని మా కోరిక అండి. Thank you, thank you.
Swayamvar ఇవాళ 10వ సంవత్సరం వేడుకలు జరుపుకుంటున్నాము. ఈ 10వ సంవత్సరంలో ఇప్పటివరకు 85 షాపులు, 47 సిటీలు, 12 స్టేట్లు, మా తోటి ఎంప్లాయీస్ కానీ తోటి ఫ్యామిలీ కానీ మేము ఈ 85 షోరూమ్ అండ్ 10వ సంవత్సరం గడుపుకున్నది అందరికీ చాలా సంతోషం ఉంది. అలాగే ఇవాటి వరకు మాకు ఆదరించిన ప్రజలందరికీ కూడా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక ఇట్లా అన్ని స్టేట్లకి వెళ్ళి కూడా ఆదరించిన వాళ్ళందరికీ కూడా మేము చాలా కృతజ్ఞతలు చెప్తున్నాము. అందులో warangal లో ఇంత చిన్న ఊరు నుంచి 12 స్టేట్లలో పోయేది అనేది ఒక మా స్వయంవర్కే ఇది సాధ్యము. మా దీనికంతా మా అన్నదమ్ములము, మా బావబామ్మలు అందరం కలిసి ఇంత సాధించాము. మేము ముందు ముందుగా పబ్లిక్ కావాల్సిన అతి తక్కువ ధరలో కొత్త వెరైటీసు, వాళ్ళకు అనుకూలమైన సైజెస్. ఇవాళ రేపు ఏంటంటే చాలా సైజులు కస్టమర్ వస్తుంటారు, లేచిపోతుంటారు, మాకు ఈ సైజు రాలే, ఆ సైజు రాలేదు అని చెప్పని. అలాంటిది కాకుండా వాళ్ళకి సైజులు ఏదైతే కావాలనో ఆ సైజుల అనుకూలంగా మనం ఈ స్వయంవర్లో ఇస్తున్నాం కాబట్టే ఇంత 10 ఏళ్ళలో 85 షాపులు అని అంటే నాటే అది కరెక్ట్. అంటే మా టీము అండ్ వచ్చిన కస్టమర్ కూడా మాకు రెస్పాన్స్ అయ్యింది కాబట్టి మేము ఇంత స్పీడ్గా కూడా గ్రోత్గా అది ఉన్నాము. మేము చెప్పేది ఏంటంటే ముందు ముందుగా ఇంకా లేడీస్ని కూడా ఇంట్రడ్యూస్ చేస్తున్నాము. ఇవాళ క్యాట్లాగ్ ఇంట్రడ్యూస్ చేస్తున్నాము. తర్వాత మేము కూడా ఇంకా టీవీలల్లో కానీ మెయిన్ యాంకర్లను కానీ తీసుకొని పెద్ద పెద్ద యాక్టర్లను తీసుకొని ముందు ముందు పోవాలని చెప్పని మేము ఇంకా మా ఫ్యూచర్ ప్లానింగ్స్ అన్నీ ఉన్నాయి. ఈ అందరు కూడా ప్రజలందరూ మాకు కంగ్రాచులేషన్స్ ఇచ్చి మమ్మల్ని ఇంకా ముందు నడిపించాలని చెప్పని మీడియా మిత్రులకు కానీ పెద్దవాళ్ళందరికీ కానీ మా thank you అండి. అందరికీ మా స్వయంవర్ తరపు నుంచి అందరు మీడియా మిత్రులకు అండ్ మా రిలేటివ్స్, మా బ్రదర్స్ అందరికీ ఈ 10వ సంవత్సరం చేసుకున్న శుభ సందర్భం అందరికి కూడా thanks అని చెప్తున్నానండి.
ఈరోజు హమారా warangal భారతదేశంలోనే 10 సంవత్సరాల క్రితం ఇదే రోజున ఈ స్వయంవర్ వ్యాపారాన్ని మొదలుపెట్టి అనతి కాలంలోనే, అంటే 10 సంవత్సరాలు ఈరోజు వరకు వారు ప్రారంభించి, ఈ ప్రారంభించినటువంటి సమయంలో 10 సంవత్సరాలలో 120 నెలలలో మరి 85 షోరూములు ఇనాగ్రేషన్ చేయడం నిజంగా కూడా వారికి అందరం మనం శుభాకాంక్షలు మరియు అభినందనలు తెలియజేస్తున్నాం. ఒక చిన్న జిల్లా నుండి ఎన్నో రాష్ట్రాలకు ఈ వ్యాపారాన్ని పెంపొందించి, ఈ పెంపొందంలో భాగంగా మీ అందరికీ తెలుసు, వేలాది మంది కార్మికులకు ఇవాళ కాసం బ్రదర్స్ అండ్ పిఎన్ మూర్తి గారు వేలాది మంది కార్మికులకు ఒక warangal పట్టణం, హనుమకొండ, కాజీపేట కాకుండా హైదరాబాద్లో, మిగతా రాష్ట్రాలలో కూడా వేలాది కార్మికులకు వారు ఉద్యోగాలు కల్పిస్తున్నారంటే నిజంగా కూడా వారికి శుభాకాంక్షలు మరియు అభినందనలు మరొకసారి తెలియజేద్దాం. ఇది సామాన్య విషయం కాదు. ప్రతి ఒక్కరూ మనం గుర్తించుకోవాలా. ఒక వ్యాపారాన్ని మొదలు పెడితే మనం ఎన్నో విషయాలలో ఆలోచన పరులమవుతాం. మరి ఎంతో ఆత్మవిశ్వాసంతో కూడినటువంటి విషయము ఇది, ఎవరితో కాదు. నాకు తెలిసి కార్పొరేట్ స్టైల్లో కూడా ఉన్నటువంటి పెద్ద పెద్ద కంపెనీస్ కూడా ఇవాళ, అంటే షేర్ మార్కెట్లో ఉన్నటువంటి కంపెనీస్, ఎన్నో కంపెనీస్ కూడా ఈ పెట్టుబడులు, ఈ వ్యాపారం చేయాలంటే కూడా ఇది ఎవరితో సాధ్యం కాదు, మీ అందరికీ తెలుసు. ఎందుకంటే 85 షాపులు 47 పట్టణాలలో ముఖ్యంగా ఉండి ఎన్నో రాష్ట్రాలలో కూడా స్థాపించడము ఇది గర్వకారణం warangal ప్రజలకే అని చెప్పి భావిస్తూ, రాబోయే రోజులు కూడా ఇంకా శుభాకాంక్షలు మన విజయాలతో ముంగడిపోవాలని, ప్రతి విజయంలో మీరు నిజంగా దేశంలోనే ఇప్పటివరకే మన తెలంగాణ రాష్ట్రం నుంచి ఎంతో గొప్పగా పేరు తెచ్చుకున్నారు. రాబోయే రోజులలో ఇంకా కూడా దేశవ్యాప్తంగా కూడా ఈ కాసం బ్రదర్స్ అండ్ మన పిఎన్ మూర్తి గారి యొక్క సంస్థలు ఇంకా డెవలప్ కావాలి. మనం అందరం కూడా వారికి సహాయ సహకారాలు అందించాలి, మనకు సూచనలు ఇవ్వాలని చెప్పి తెలియజేస్తూ వారికి అందరికీ కూడా వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా శుభాకాంక్షలు మరియు మీ అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తుండ్రు. నిజంగా కూడా జై స్వయంవర్, జై స్వయంవర్, జై స్వయంవర్.